ఆల్రెడీ ఇప్పటికే ఒకసారి దీని గురించి చర్చించుకున్నాం. అమరావతి చట్టబద్ధతకు సంబంధించి అటు కేంద్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని సన్నాహాలు సిద్ధం చేసింది. అయితే ఇప్పుడు తాజాగా ఒక క్లారిటీ వచ్చినట్టేనా చట్టబద్ధతకు సంబంధించి? దాదాపు అంటే వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఇది నిజంగా ప్రభుత్వం నుంచి వచ్చిందా లేదా అనేది అయితే నాకు తెలియదు. ఏపీసీఆర్డీఏ చట్టం 2014 ప్రకారం ఒకవేళ నోటిఫై చేసిన ప్రాంతాన్నే అమరావతిగా పరిగణిస్తారంట. అంటే దాదాపు 217 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఇది ఉండేలా ఉంటుంది. అలాగే ఇందులో అవసరమైతే కొన్ని గ్రామాలను కూడా యాడ్ చేసే అవకాశం ఉంది. అవి కూడా రాజధానిలో పరిధిలో పరిగణిస్తారు వాటిని కూడా అనేది. అంటే దాదాపుగా ఇప్పుడు రెండో విడత భూ సమీకరణ జరుగుతోంది. దానికి ఎలాంటి ఆటంకాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తీసుకుంటున్న జాగ్రత్తల లేదు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయారు అప్పట్లో, ఇప్పుడు మాత్రం మేము చేయగలుగుతున్నాం అంటే ఒక చట్టబద్ధత పేరుతో ఒక భద్రత ఒక భరోసా కల్పించే ప్రయత్నాలు రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రభుత్వానికి సంబంధించిన మీడియా కానీ మొదలు పెట్టేసింది అనుకోవాలి. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇది ఇవాళ వచ్చిన దాని ప్రకారం చూస్తే ఓకే, వాళ్ళకి అనుకూల మీడియాలో వచ్చిన ఇందులో వచ్చిన ఒక క్లారిటీ ఇస్తున్నారా లేదంటే ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? ఈ 217 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో రాజధాని ప్రాంతం ఉంటుంది అనేది వీళ్ళు రాసింది, ఎలా చూడాలి?
ఇప్పుడు ఒక రాష్ట్ర రాజధాని ఏర్పడుతుంటే ఆ వివరాలు చంద్రబాబు గారి నోట్లో నుంచి రావాలా, పవన్ కళ్యాణ్ గారి నోట్లో నుంచి రావాలా, లేదా లోకేష్ గారి నోట్లో నుంచి రావాలి? ఎందుకంటే ఆయన ఇప్పుడు భవిష్యత్ ముఖ్యమంత్రి అభ్యర్థి కాబట్టి. మామూలుగా అయితే చంద్రబాబు గారి నోట్లో నుంచినే రావాలి, లేదా నారాయణ గారి నోట్లో నుంచి రావాలి.
అవును అవును
వాళ్ళెవరూ మాట్లాడరు, ఈనాడు జ్యోతి రాసేస్తాయి. వీళ్ళు ఇదివరకు నూజివీడు రాజధాని అని రాశారు, తర్వాత నందిగామ రాజధాని అని రాశారు, దొనకొండ రాజధాని అని కూడా రాశారు. అలాగే తప్పుడు సమాచారాల్ని అనేక సార్లు ప్రజల మెదళ్లలో నింపారు. ఇవి నవనగరాలు ఇట్లాంటి ఇదివరకు రాశారు కదా. ఇప్పుడు ఫస్ట్ అసలు ఏం చేస్తున్నాము మేము అన్నది చెప్పాల్సింది ఎవరు?
అవును
ఎందుకు రహస్యంగా ఉంచుతున్నారు? ఎవరి కోసం ఉంచుతున్నారు? ఇదేమి చంద్రబాబు గారి ఇంటి ప్లాన్ కాదు బయటికి తెలియకుండా ఉండటానికి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన కార్యాలయం ప్లానింగ్ కాదు వాళ్ళ సొంతంలే అనుకోవడానికి. ఇది రాష్ట్రానికి సంబంధించిన రాజధాని. నిజంగా 270 కిలోమీటర్లు పెడతారా? అద్భుతం, you are great. ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు మీరు? అట్లాగే ఇప్పుడున్నటువంటి జ్యూరిస్డిక్షన్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పెడుతున్నారు? అందులోని మున్సిపాలిటీలు, పంచాయతీలు వీటన్నిటి విలీనం చేస్తారా లేదా? హైదరాబాద్ లాగా, చెన్నై లాగా, బెంగళూరు లాగా ఒక నగరం కిందన ప్రకటించబోతున్నారా లేదా? ప్రకటిస్తుంటే గ్రేట్ కదా, ఎందుకు దాచుకుంటున్నారు? ఎందుకు దాస్తున్నారు? ఈనాడు జ్యోతిలో మాత్రమే వార్తలు ఎందుకు రాస్తున్నారు? అది కూడా కేంద్ర న్యాయశాఖ ఓకే చేసేసింది. న్యాయశాఖ ఓకే చేసిందంటే ఊరికినే వేగ్గా ఓ పేరు రాసేసి నువ్వు రాసేసుకోరా పోరా అంటే కాదు కదా, జ్యూరిస్డిక్షన్ అంతా రాయాలి కదా.
రాసినప్పుడు చెప్పడానికి ఏం బాధ? ఈ ప్రాంతంలో సగర్వంగా చెప్పుకోవచ్చు కదా. ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ పూలాభిషేకాలు ఫలాభిషేకాలు చేయొచ్చు చంద్రబాబుకి. ఎందుకని? అది అంత ఇంపార్టెంట్. మొత్తం ఈ ప్రాంతాలంతా ఇప్పుడు 29 గ్రామాలకే పరిమితం అయితే ప్రమాదం. ఇంతకుముందు మనం మొట్టమొదటి నుండి చెప్తా వచ్చాను నేను ఆ మొక్క.
అవును.
29 గ్రామాలకే పరిమితం అయితే అది పంచాయతీకి ఎక్కువ, మున్సిపాలిటీకి తక్కువ అవుతుంది. అదే మొక్క చంద్రబాబు గారు ఇప్పుడు అన్నారు. నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను ఆ మొక్క. అట్లాగే మహానగరం కిందన తీర్చిదిద్దాలన్నది నేను మొదటి నుంచి చెప్తున్నా. విజయనగరము విశాఖపట్నం కలిపి ఒక మహానగరం తయారవ్వాలా, విజయవాడ గుంటూరు తెనాలి కలిపి ఒక మహానగరం తయారవ్వాలి, తిరుపతి నుంచి నెల్లూరు దాకా కలిపేసి ఇంకో నగరం తయారవ్వాలి. అప్పుడు 3 మెట్రో సిటీస్ ఉంటాయి. ఎగబట్టడానికి అవకాశం ఉంటుంది, ఎదగడానికి అవకాశం ఉంటుంది, భూములు ఉంటాయి, అవకాశాలు ఉంటాయి, ఎదుగుదలకు అవకాశం ఉంటుంది. దానికి తోడు మ్యారిటైమ్, మన సముద్ర తీర ప్రాంత నగరాల అభివృద్ధి, ఇలాగ అన్నీ కలిపితే ఇది సక్రమంగా అమలు చేస్తే, సక్రమంగా ప్రజల్లోకి తీసుకెళ్తే ప్రయోజనం ఉంటుంది. ఇది చేస్తున్నప్పుడు గర్వంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి అన్నీ లెక్కేసుకుంటే దగ్గర దగ్గర కూడా 40-50 సెగ్మెంట్స్ ఉంటున్నాయి కదా. ఇక్కడ మున్సిపల్ ఏది ఎమ్మెల్యేలు ఉంటున్నారు కదా, అంతమంది వాళ్ళందరూ గొప్పగా గర్వంగా చెప్పుకోవచ్చు కదా. ఎక్కడ దాకా వెళ్తున్నది? బాపట్ల దాకా వెళ్తుందా, లేకపోతే చీరాల దాకా తీసుకెళ్తున్నారా, మచిలీపట్నం దాకా వెళ్తుందా, లేదా పామర్రు వరకు ఆగుతుందా, లేదా ఉయ్యూరు వరకు ఆగుతుందా? ఇదంతా తెలియాలి కదా. తెలియచేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలది. ఎందుకు చెప్పట్లేదు? కేవలం పేపర్లోనే ఎందుకు రాస్తున్నారు? ఇది ఆలోచించుకోవాల్సింది.
ఏదైనా దాస్తున్నారా? నిజంగా దాయాల్సిన అవసరం ఉందా ఈ దీనికి సంబంధించి, రాజధానికి సంబంధించి, చట్టబద్ధతకు సంబంధించి?
నిర్ణయం తీసుకుంటే దాయాల్సిన అవసరం లేదు. కేవలం ఆ 29 గ్రామాలనే అనౌన్స్ చెయ్యబోతా సిఆర్డిఏ పరిధి అని ఏదన్నా అక్కడ ఏదన్నా ఒక చిన్న ముక్క ఏదన్నా విడిగా రాయడానికి పెట్టుకుంటే, అంటే మోసం చేయడానికి అట్లాంటి పదజాలం ఏమన్నా వాడుతుంటే ఎవడేం చేయలేడు. బేసిక్గా జ్యూరిస్డిక్షన్ అనేటటువంటిది మొత్తం కలిపి అయితే గనక చెప్పచ్చు. ఎందుకు చెప్పట్లేదు? ఈ 29 గ్రామాల వాళ్ళు ఫీల్ అవుతారా? ఎన్ని రోజులు ఫీల్ అవుతారు? ఎంతకాలం ఫీలింగ్లు అని చెప్పి మనం దాస్తాం? ప్రజల అవసరం కదా ఇక్కడ.
అవును.
29 గ్రామాలు ఒక బఫర్ జోన్గా, ఒక జోన్గా మిగులుతుంది. పరిపాలన అంతా 29 గ్రామాల నుంచినే నడుస్తుంది. కానీ నగరం అనేది అక్కడ. ఇప్పుడు హైదరాబాద్లో సెక్రటేరియట్ అనేది ఆ ట్యాంక్ బండ్ దగ్గర ఉంటుంది, హైకోర్టు అనేది పాతబస్తీ దగ్గర ఉంటుంది, అసెంబ్లీ ఆ రవీంద్ర భారతి దగ్గర ఉంటుంది. అది ఎంత ఉందని చెంచాడు. మిగతా హైదరాబాద్ ఎంత ఉంది? ఓ 100 కిలోమీటర్ల రేడియస్ ఉంది. అట్లాగే ఇక్కడ కూడా, ఇక్కడ ఇంకా బెటరు, అన్నీ ఆ పక్కనే ఉన్నాయి అంతే కదా. రాజధానిలో అక్కడ ఎట్టున్నాయి ఇక్కడ అట్లాగే ఉన్నట్టు మిగతాదంతా రాజధాని ఊరంతా అవుతుంది.
అవును.
వాళ్ళు ఫీల్ అవుతారు అనుకుంటే మిగతా వాళ్ళు ఫీల్ అవ్వరా? ఇట్లాగా చక్కగా ఇది కనుక నిజమైతే అది అసలు కూర్చుని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రతిదానికి మాట్లాడి చంద్రబాబు గారు దీని గురించి ఎందుకు మాట్లాడరు?
ప్రతి దాని గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు దీని గురించి ఎందుకు మాట్లాడరు? ప్రతిదీ వివరించే లోకేష్ గారు దీని గురించి ఎందుకు వివరించరు? ఆ ఊరెళ్ళి మరి అక్కడ ఉపన్యాసాలు ఇచ్చే నారాయణ గారు ఎందుకు చెప్పరు? అది రాష్ట్ర ప్రజలకు అవసరమైనటువంటి అంశం కదా. ఎక్కడి నుంచి ఎక్కడ దాకా దాంట్లో ఇదిగో so and so cut off date అయ్యా, ఆ రోజు నుండి ఈ మున్సిపాలిటీలు ఉండవు, ఈ పంచాయతీలు ఉండవు, ఈ కార్పొరేషన్లు ఉండవు, ఇదంతా ఒకటే కార్పొరేషన్, గ్రేటర్ అమరావతి లేకపోతే అమరావతి ఒకే నగరంగా ఉంటుంది. ఇది అతి విశాలమైనటువంటి నగరం, అతి పెద్దదైనటువంటి నగరం, దేశంలోని వివిధ రాష్ట్రాలతో పోల్చుకుంటే ఇది గొప్ప నగరం. ఇది ఎందుకు చెప్పుకోలేము? ఇది కదా ఆలోచించాల్సింది.
కేంద్ర న్యాయశాఖ కూడా ఆమోదం తెలిపేసింది అనేది దీనికి సంబంధించి బీజేపీ కానీ కేంద్రం పెద్దల నుంచి కానీ ఇంతవరకు మరి ఏమి అధికారికంగా అయితే ప్రకటన రాలేదు. కేంద్ర న్యాయశాఖ ఆమోదం తెలిపేస్తే అంటే విభజన చట్టంలోని సవరణ ప్రతిపాదనకి ఇక మూవ్ అయిపోయి రేపు పార్లమెంట్ లో దీనికి సంబంధించి నోటిఫై చేస్తారా? నెక్స్ట్ స్టెప్ అదేనా? అదే వీళ్ళు చెప్తున్నారా?
వారం క్రితం చెప్పారు కదా న్యాయశాఖ ఆమోదించిందని, మళ్ళీ ఇప్పుడు చెప్పడం ఏంటి? అప్పుడు ఇంకు పెన్నులో ఇంకు అయిపోయి సంతకం పెట్టడం మర్చిపోతే ఇవాళ పెట్టారు మళ్ళీ.
గుర్తు చేస్తున్నారేమో,
రాసేదానికి ఒక అర్థం ఉండాలి కదా. ఆ రోజునే న్యాయశాఖది అయిపోయింది, పార్లమెంట్లో ఇదే క్యాబినెట్ తర్వాత ఇది అన్నారు.
అవును.
మరి మళ్ళీ ఇవాళ ఏంటి అంటే ఏదో సంథింగ్ అక్కడ ప్రచారం జనంలోకి వెళ్ళాలనుకుంటున్నారు. ఇంకోటి చట్టబద్ధంగా పిఐబి ఇస్తుంది అక్కడ. న్యాయశాఖ ఏదన్నా గనక చేస్తే press information bureau report announce చేస్తుంది కదా, స్టేట్మెంట్ ఇస్తుంది కదా.
అవును.
ప్రెస్ నోట్ ఎందుకు ఇవ్వట్లేదు? కేంద్రానికి కూడా ఇది ఇంపార్టెంటే కదా, ఎందుకు ఇవ్వట్లేదు?
అవును.
అట్లాగే రాష్ట్ర సమాచార శాఖ ఎందుకు చూస్తూ కూర్చుంది? మున్సిపల్ శాఖ ఎందుకు వివరణ ఇవ్వట్లేదు? ప్రెస్ నోట్ అన్నా రిలీజ్ చేయాలి కదా, ప్రెస్ మీట్ పెట్టడానికి ఇబ్బంది అయితే ఎందుకు చేయట్లేదు? ఒక్కొక్క ప్రాసెస్. ఇప్పుడు ముళ్ళ కంపలు తొలగిస్తున్నాం, అది ఎవరికైనా కావాలా? ఇప్పటికి 10వసారి ముళ్ళ కంప తొలగిస్తున్నారు మళ్ళీ.
చాలా రోజులు అదే 6 నెలలు దాదాపు ఏడాది పాటు అదే చేశానని చెప్పారు.
ఏడాది పాటు ముళ్ళ కంపలు తొలగించి మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చిన మళ్ళీ తొలగిస్తున్నామని చెబుతున్నారు నారాయణ గారు. ముళ్ళ కంపల తొలగింపు కూడా చెప్పినటువంటి ఆయన ఇది చెప్పలేరా? ఇది చెప్పకూడదా?
అవును.
ఇది కదా చెప్పాల్సింది, ప్రజలకు అవసరమైంది. నువ్వు ముళ్ళ కంపలు తొలగించావా, చెత్త తొలగించి క్లీన్ అండ్ గ్రీన్ చేసావా, అది మనకు అనవసరం. అది ఆటోమేటిక్గా నీ పనిలో భాగం, అది కన్స్ట్రక్షన్లో భాగం అది. అలాగే ఆ ఊళ్ళ సమస్యలు పరిష్కరిస్తాను ఇవన్నీ చెప్తున్నారు కదా, అవన్నీ చెప్తున్నటువంటిది ఇంత పెద్ద ఇష్యూ ఎందుకు చెప్పట్లేదు ఆయన? ఎందుకు నోరు మెదపట్లేదు? ఈనాడు జ్యోతిలో వచ్చాక కూడా అక్కడ రిపోర్టర్లు అడగరు, వీళ్ళు చెప్పరు. అదేందో మరి అర్థం కాదు. మనం జర్నలిజం చచ్చిపోయింది అనడానికి సాక్ష్యం అదేనమాట. ఇంత పెద్ద ప్రెస్ ఉండి పెట్టుకుని
రెండో విడత భూ సమీకరణలో ఏమన్నా రైతుల నుంచి ఇబ్బందులు వస్తున్నాయా సార్? దాన్ని అధిగమించడానికి ఈ అస్త్రాలు ఏమైనా సంధిస్తున్నారా?
ఫస్ట్ విడతోళ్లే ఇంకా కొంతమంది ఇవ్వలేదు, కోర్టులకు వెళ్ళారు, స్టేలు తెచ్చుకున్నారు. అవి అవసరమైతే భూసేకరణ చేస్తామని ప్రకటించారు.
ఒక 1800 ఎకరాలు ఎంత ఉండిపోయిందంట కదా సార్ మధ్యలోది.
అవును, భూసేకరణ చేస్తామని కూడా ప్రకటించారు కదా, చేయలేకపోతున్నారు.
ఉమ్, ఉమ్,
భూసేకరణ 1800 ఎకరాలు ఇప్పుడు వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసిన లెక్కలనే చూసుకుంటే ఏ కోటి రూపాయలు లెక్కేసుకోవాలి, 3 కోట్ల రూపాయలు వాళ్ళకి పరిహారం ఇవ్వాలి.
ఉమ్,
అది ఇచ్చేటట్టయితే రెండో వాళ్ళు ఎందుకు ఇస్తారు?
ఉమ్,
ఇంకోటి ఏంటంటే గ్రామాల్లో ఇప్పుడు ఒక ఆలోచన వచ్చేసింది, నీకెందుకు ఇవ్వాలి నేను భూమి? ఇప్పుడు రాజధాని డెవలప్ అయింది అంటున్నావు, రాజధాని ఈ ప్రాంతం అంతా అంటున్నావు, నీకిచ్చి నేను 1200 గజాలు తీసుకోవడమే, నాకేం కర్మ?
ఉమ్, ఉమ్,
4800 గజాలు అమ్ముకుంటాను కదా, 4 కోట్లు వస్తుంది కదా.
ఉమ్, ఉమ్,
1200 గజాలకి కోటి రూపాయలు వస్తే 4800 గజాలకి 4 కోట్లు వస్తుందిగా.
అవును,
లేదు 1200 గజాలకి 2 కోట్లు వస్తే దానికి 8 కోట్లు వస్తుంది కదా, నీకెందుకు ఇవ్వాలి ప్రభుత్వానికి?
అంతే కదా. అవును.
అది ప్రారంభమైపోయింది అక్కడ.
ఉమ్,
రెండవది, చేతిలో ఉన్న భూమి ప్రభుత్వానికి ఇచ్చేసి ఒక్కసారిగా చేతిలో ఉన్న సంపద అంతా వదిలేసేసి వాళ్ళు ఏడాదికి ఒకసారి వేసేటటువంటి కౌలు అనేటటువంటిది మాత్రమే తీసుకు బతకాలంటే ఎట్ట కుదురుతుంది?
ఉమ్,
ఇవాళకి ఇవాళ కళ్ళెదురుగుండా ఒక బంగారు బాతు కనబడుతుంటే దాన్ని చంపేసి భవిష్యత్తులో వచ్చేటటువంటి ఏక కోసం వెతుక్కుంటాడు ఎవడన్నా. ఇప్పుడు సింపుల్ లెక్క ఏంటంటే, ఇవాళకి ఇవాళ నా ఎకరం అమ్మేసుకుంటానండి, ఈజీగా కోటి రూపాయలకి తక్కువైతే రాదు కదా ఈ రాజధాని పక్కన ఉన్నటువంటి వాళ్ళకి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
3-4 కోట్లు ఇంకా ఎక్కువే వస్తుంది.
ఉమ్,
వస్తున్నప్పుడు అది వదిలేసి ప్రభుత్వానికి భూమి ఇచ్చి ఇప్పుడు నాకు వస్తున్న ఆదాయం అంటే ఈ కోటి రూపాయలు వేసుకోండి, కోటికి నెలకొచ్చేటప్పుడు 1,00,000 రూపాయలు వడ్డీ వస్తుందిగా, రూపాయి లెక్కేసుకుంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే ఏడాదికి ఎంత వస్తుంది?
ఉమ్, అవును. అవును. ఉమ్,
12 లక్షలు వస్తుంది.
అవును.
అదే 4 కోట్లకి వెళ్తే 4 లక్షలు వస్తుంది వడ్డీ నెలకి, ఏడాదికి 48 లక్షలు వడ్డీ వస్తుంది.
ఉమ్, ఉమ్,
అది వదిలేసి ప్రభుత్వానికి ఇచ్చేసి 1200 గజాలు తీసుకుని 25,000 రూపాయలు తీసుకుంటారా?
అవును. ఉమ్,
ఏమవసరం? అది కదా ఇప్పుడు ఇష్యూ.
అవును. అవును. ఉమ్,
అందుకని వాళ్ళకి ఇవాళ ఎవడికి లెక్కలు తెలియనోడు ఎవడు లేడు, అందులో పల్లె ప్రాంతాల లెక్కలు బాగా చూసుకుంటారు.
ఉమ్,
అట్లాంటప్పుడు అందుకని ఎక్కువ మంది ఇష్టపడట్లేదు, ఇస్తామంటున్నారు ఇస్తామంటున్నారు ఎగబడుతున్నారు అనేది పచ్చి అబద్ధం అది.
అవును. ఉమ్, ఉమ్,
కాబట్టి దానికి లేదు లేదు. ఇంకోటి దానికి వాళ్ళు కూడా ఏంటి తెలివిగా ఇవ్వము అంటే స్వార్థపరులు అంటారన్న ఉద్దేశంతో చట్టబద్ధత చూపించండి అని అడుగుతున్నారు. అందుకని లేదు లేదు చట్టబద్ధత అయిపోయిందని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు హైదరాబాదులో భూములు ఎవరైనా లాక్కుంటున్నారా?
ఉమ్, ఉమ్,
లేదు కదా. ఎవడు రైతు భూమి వాడు అమ్ముకుంటున్నాడు. శంషాబాద్, షాద్నగర్ ఇవన్నీ కూడా, రంగారెడ్డి, మెదక్కు, సిద్దిపేట ఆ ప్రాంతాలన్నీ ఎవరి భూములు వాళ్ళే అమ్ముకుంటున్నారు కదా, ప్రభుత్వం లాక్కోవట్లేదు కదా, లేకపోతే సమీకరణ చేయట్లేదు కదా.
ఉమ్, అవును.
ఇక్కడ ఎందుకు చేయాలి సమీకరణ?
ఉమ్, ఉమ్,
అక్కడే 5,000 ఎకరాలు ప్రభుత్వం చేతిలో ఉందని చెప్తున్నారు ఓ పక్కన.
అదే కదా!
ఇప్పుడు టోటల్గా ఈ 50,000 ఎకరాలలో 20,000 ఎకరాలు ప్రభుత్వాందే కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు కొత్తగా తీసుకుంటామంటున్నటువంటి 1,600 ఎకరాలు, 2,000 ఎకరాలు, 500 ఎకరాలు ప్రభుత్వాందే అంటున్నారు కదా.
హ్మ్. అవును.
అంతంత పెట్టుకుని ఇంకేం చేస్తారు?
హ్మ్.
ఇంకోటి ఆ ఎయిర్పోర్టు, ఆ స్టేడియం ఇవన్నీ ఇప్పుడు స్టార్ట్ అవుతాయా? అవ్వవు.
హ్మ్.
ఇప్పుడు భూమి సమీకరించి అవన్నీ తీసుకుని తర్వాత ఎప్పుడో వీళ్ళు సెట్ చేసి శంకుస్థాపనలు చేస్తే భూమి వాళ్ళు ఎదురుకుండా ఉంటుంది, వాళ్ళు వాడుకోవడానికి లేదు.
హ్మ్. హ్మ్.
ఈలో ప్రభుత్వం మారితే రేపు అవన్నీ డబ్బులు కష్టం.
అవును. హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి డబ్బులు కష్టం అనే jagan చేయాలి, చేయకపోతే వీళ్ళు ఏమన్నారు, సెల్ఫ్ ఫైనాన్స్ అన్నారు.
హ్మ్.
తీరా చూస్తే ఇప్పుడు 1,00,000 కోట్ల రూపాయలు అప్పులు పెట్టుతున్నారు.
హ్మ్. హ్మ్.
50,000 కోట్ల రూపాయలు పనులు బిగించేసామని చెప్పి 1,00,000 కోట్ల పనులు బిగించేసి 35,000 కోట్లు ఏమో అప్పులు రెడీ చేసుకున్నారు. మరి మిగతా 70-65,000 కోట్లు ఏంటి? అదే తీర్చినప్పుడు కొత్తది ఎక్కడి నుంచి కడతాడు ఎవడన్నా?
హ్మ్.
పోనీ అమ్ముకుంటే డబ్బులు వస్తున్నాయంటే ఏం లేదన్న సంగతి దానికి సాక్ష్యమే కదా ఇప్పుడు మళ్ళీ భూమి తీసుకుంటోంది.
అవును.
ఇది ఒక రకంగా ఏంటంటే కన్ఫ్యూజన్, ప్రభుత్వం కన్ఫ్యూజన్లో ఉండి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తూ పేపర్ల ద్వారా టీవీల ద్వారా చెప్పించుకుని భూములు తీసేసుకోవాలని చూస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నాకు తెలియక అడుగుతాను, అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారికి ఒక్కొక్కడికి 100 ఎకరాలు, 50 ఎకరాలు, 500 ఎకరాలు ఉన్నాయి కదా, ఎవడు వెంచర్ అన్నా తీసుకున్నారా?
అవును. హ్మ్.
ఏ ఒక్కడి వెంచర్ అన్నా? లింగమనేని వాళ్ళ వెంచర్ ఉంది కదా, అక్కడ తీసుకున్నారా? అక్కడ భూములు సేకరిస్తున్నారా?
హ్మ్.
లేదు కదా. ఎందుకని? అక్కడే ఇంకా 3-4 రియల్ ఎస్టేట్ సంస్థల వెంచర్లు ఉన్నాయి,
అవును.
అవి ఎందుకు తీసుకోరు? ఓన్లీ రైతుల భూములు ఎందుకు తీసుకుంటారు? ఆ వెంచర్ల వైపు ఎందుకు పోరీళ్ళు?
హ్మ్.
అంటే ఒకళ్ళని కాపాడుతున్నాం, ఇంకొకళ్ళ నుంచి లాక్కుంటున్నాం.
హ్మ్.
ఇది ఒక అసంతృప్తి రేగుతోంది.
అవును.
దాన్ని డైవర్ట్ చేయడానికి ఒక అసంతృప్తిని కవర్ చేయాలంటే ఇంకొక సంతృప్తికరమైన వార్తలు అది నడుస్తుంది అక్కడ.
హ్మ్. సార్ ఒకటి ఇక్కడ ఓకే. ఒకప్పుడు అమరావతి రైతులు లేదంటే వీళ్ళు చెప్పుకున్న మొత్తం అందరు రైతులు నమ్మి చంద్రబాబు నాయుడు గారికి ఓటేశారు, అమరావతి వస్తుందని. వచ్చేసిన తర్వాత, అధికారంలోకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఆ నమ్మకం ఏమన్నా కోల్పోతున్నారా? ఆ భయం ఏమన్నా కనిపిస్తోందా? అందుకే ఈ ప్రయత్నాల?
ఇక్కడ బేసిక్ ఒకటేనండి, మొదట్లో ఒక టెంప్టేషన్ ఉంది. స్టేట్ డివిజన్ తర్వాత ఒక అసంతృప్తి రగులుతా ఉన్నది, రాష్ట్ర ప్రజలంతా ఏదో జరగాల కసి ఉంది. ఆ కసిని సద్వినియోగం చేసుకుని ఇంకేముంది, హైదరాబాద్ కట్టేస్తా, చెన్నై కట్టేస్తా, లేకపోతే కనుక బెంగళూరు తయారు చేస్తా, సింగపూర్కి కొంచెం ఎక్కువ, జపాన్కి కొంచెం తక్కువ అంటే నమ్మేశారు. నాలాంటి వాళ్ళమైతే నమ్మలేదు. నిదానంగా జరుగుతుంది నేను మొదటి నుంచి చెప్తున్నా. కన్స్ట్రక్షన్ పూర్తి అవ్వాలంటే ఒక గుంటూరు కావడానికి ఎన్నేళ్ళు పడుతుంది? దశాబ్దాలే పడుతుంది. గుంటూరు హైదరాబాదే శతాబ్దాలుగా ఈ స్టేజ్కి వస్తే కొత్తగా కట్టినటువంటిది ఒకేసారి ఎందుకు అవుతుంది? రెండవది, ఎక్కడా లేని ఫెసిలిటీ ఇక్కడ ఏముందని? కృష్ణానది ఒడ్డున ఏం హైదరాబాద్కి ఏం రోగం వచ్చింది, చెన్నైకి ఏం రోగం వచ్చింది, బెంగళూరుకి ఏం రోగం వచ్చింది? అక్కడ క్రౌడ్ అక్కడ ఎక్కువ ఉన్నప్పుడు ఇక్కడ నువ్వు కూడా క్రౌడ్ పెంచడానికి కదా ప్రయత్నిస్తుంది.
అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయి, ఇక్కడ అవేమీ లేవు. ఇప్పుడు ప్రారంభిస్తే ఎన్నేళ్ళు పడుతుంది? ఇంకోటి, మన బిడ్డలు మెట్రో నగరాల్లో ఉంచాలనుకుంటున్నటువంటి పేరెంటల్ యాటిట్యూడ్, నేను పెళ్లి చేసుకుంటే మెట్రో నగరాల్లో ఉన్నోడిని చేసుకోవాలి కానీ మన ఊళ్ళల్లో కాదనుకునేటటువంటి అమ్మాయిల యాటిట్యూడ్ ఉన్నంత వరకు ఒక చిన్న నగరంగా ఉండేటటువంటి చోట్ల అభివృద్ధి సాధ్యం కాదు. ఇది మనకి ఇప్పుడు కనబడుతున్నటువంటి సత్యం, నేను ఆ రోజున ప్రస్తావించినటువంటి అంశం. ఇప్పుడు అమరావతి ప్రధానంగా కనబడుతున్నది ఏంటంటే, ఒక్క రోజులో అన్న భ్రమలు పోయినాయి. 5 ఏళ్లలో ఏమైంది? 5 ఏళ్ల తర్వాతనే jagan అనే ఒక అతను తీసుకున్న నిర్ణయం వీళ్ళకి ప్రయోజనమైంది.
హ్మ్.
అంతే తప్పించి jagan అసలు ఆ నిర్ణయం తీసుకోకుండా ఇక్కడే రాజధాని కొనసాగిస్తూ తన పరిపాలన అంతా వైజాగ్ నుంచి చేస్తే ఎవడేం చేయగలిగేవాడు కాదు. వీళ్ళు ఇక్కడ నవనగరాలు ఇవన్నీ సృష్టి, నవనగరాలు అప్పుడు చేయలే, ఇప్పుడు చేయట్లేదు కదా. ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి నవనగరాలు అక్కడ?
హ్మ్.
మరి ఇప్పుడు మాస్టర్ ప్లాన్ నవనగరాలు ఎక్కడ ఉన్నాయి? ఏమన్నా ఆ నవనగరాలకు సంబంధించిన కంపెనీలు అక్కడికి వచ్చినాయా? పోనీ మొన్న అదేదో ఏది పెట్టుబడుల సదస్సు జరిగింది కదా, అక్కడన్నా అమరావతిలో నవనగరాల్లో ఇదిగో మీడియా నగరంలో నేను ఇది కట్టబోతున్నాను, లేకపోతే IT నగరంలో నేను ఇది కట్టబోతున్నాను ఎవడన్నా ముందుకు వచ్చాడా ఒప్పందానికి?
హ్మ్.
రాలేదుగా. అందరూ వైజాగ్ మీద కాన్సన్ట్రేట్ చేశారు కదా. ఇక్కడ ఏదో క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి ఏం లేదు కదా. బేసిక్గా ఆశల్ని అమ్మి బతుకుతున్నాం మనం ఇక్కడ, ఆశల్ని అమ్మి బతుకుతున్నాం.
హ్మ్.
అమరావతి అన్నది ఆశలు రేకెత్తించి అమ్మడం అంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు అదిగో అక్కడ రైల్వే స్టేషన్ వస్తుంది, ఇక్కడ బస్ స్టాండ్ వస్తుంది, అక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది అని చెప్పుకోవడానికి అనుగుణమైన ప్లాట్ఫామ్ ఇస్తున్నాం మనం. కానీ వచ్చి ఏం చేయాలి? Vijayawada airport still no financial viable కాదు ఆర్థికంగా. విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఇవాళకి వైబుల్ కాదు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి. ఫ్లైట్స్ వస్తున్నాయా విజయవాడకి విశాఖపట్నానికి? రాకుండా రేపు పొద్దున్న నువ్వు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెట్టి ఏం చేస్తావు? ఇక్కడ విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు విజయవాడ నుంచినే పోవట్లేదు, రేపు అమరావతిలో పెట్టి ఏం చేద్దాం అనుకుంటున్నాను ఎయిర్పోర్ట్? దానికోసం వేల ఎకరాలు తీసుకుని ఏం చేస్తావు నువ్వు?
హ్మ్. హ్మ్.
క్రికెట్ స్టేడియం వరకు నేను అభ్యంతరం పెట్టడం మంచిదే, అది సాధ్యం కూడా, జనాలు వస్తారు మనకు. అందులో ఈ 5 ఏళ్లలోపు కనుక పూర్తి చేయగలిగితే రాబోయే 2 ఏళ్లలో అక్కడ ఒక బెనిఫిట్ ఉంటుంది, నో డౌట్. అందులో ఎయిర్పోర్ట్ అయితే మాత్రం పెద్ద వేగ్ భవిష్యత్తులో కావాలి దానికి గన్నవరం. ఇప్పుడు నాకు అర్థం కానిది ఏంటంటే, నువ్వు ఈ 200 కిలోమీటర్లు, ఇప్పుడు మీరు ఇందాక అంకే చెప్పారు కదా, విజయవాడ గుంటూరు ఇవన్నీ కలిస్తే 217 చదరపు కిలోమీటర్లు.
హ్మ్. 217 చదరపు కిలోమీటర్లు.
అప్పుడు మళ్ళీ గన్నవరంలో ఒక ఎయిర్పోర్ట్, ఒకే రాజధానిలో 2 పెద్ద ఎయిర్పోర్ట్లు ఎందుకు?
హ్మ్.
గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే కదా, మళ్ళీ ఇక్కడ ఇంకో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎందుకు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో శంషాబాద్ ఎక్కడ ఉంది? ఊరి చివరే కదా.
అవును.
బెంగళూరులో ఊరి చివరే కదా.
అవును.
మరి ఇక్కడ కూడా ఇంకెందుకు మళ్ళీ నువ్వు ఇక్కడ ఇంకో ఎయిర్పోర్ట్ ఎందుకు? నాకు అర్థం కాక అడుగుతాను.
ఆల్రెడీ అది రన్నింగ్‌లో ఉంది కదా ఎయిర్‌పోర్ట్.
గన్నవరంది.
ఇంకోటి ఆ గన్నవరం దగ్గర సాయిల్ పనికొచ్చే సాయిల్ అది. ఇక్కడ సాయిల్ మళ్ళీ ఇప్పుడు టెస్టింగ్లు బిగిన్ చేసి దాని హెడ్జ్ బిగిన్ చేసి దాని కెపాసిటీ బిగిన్ చేసి ఎన్నేళ్ళు పడుతుంది, ఏమవుతుంది?
అవును అవును.
పర్మిషన్ తీసుకుని కట్టడం బిగిన్ చేసాడు 2-3 ఏళ్ళు. ఈలోపు నువ్వు ఉంటావా లేదో తెలియదు.
అవును.
భోగాపురం ఎయిర్పోర్ట్ ఎప్పుడు బిగిన్ చేస్తే ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది కదా. కాబట్టి అర్థవంతం అంటే నా 5 ఏళ్ల పాలనలో నేను ఇది చేస్తానని చూపెట్టాలి కానీ 50 ఏళ్ల తర్వాత ఎట్లా అవుతుంది అనేటటువంటి ఆశలు నమ్మి బతకడమే ఇక్కడ సమస్య అవుతుంది.
అవును సార్, చట్టబద్ధత పేరుతో ఒక భద్రత కల్పించే ప్రయత్నమేనా, రాజకీయ కోణం ఏమన్నా ఉందా?
వార్తల ద్వారా భద్రత కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. చట్టబద్ధత కాదా అంటే ప్రభుత్వం చెప్పాలి అది.
అంటే ఎలాంటి చట్టబద్ధత అనేది?
అదే కదా, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఏంటనేది నిజమైన చట్టబద్ధత ఏదైనా కల్పిస్తుంటే ప్రభుత్వం చెప్పాలి కానీ పేపర్ కాదు కదా చెప్పాల్సింది. అది కూడా వారం రోజుల క్రితం చెప్పినా ఈ రోజు వరకు దాని మీద స్పందించలేదు ప్రభుత్వం.
అదే కదా.
మళ్ళీ ఇప్పుడు రాయిస్తున్నారు.
అవును.
అసలు మెయిన్ నేను అడుగుతున్నది జ్యూరిస్డిక్షన్ ఏంటి
త్వరలో ఏమన్నా స్పందిస్తారేమో. అవును.
దాని. ఇప్పుడు jagan టైంలో తాడేపల్లి గుంటూరు కలిపారండి, లేదా తాడేపల్లి రాజధాని ప్రాంతం కలిపారు, అదొక జీవో వచ్చింది కదా సరే, తర్వాత క్యాన్సిల్ చేశారనుకుందాం. గుంటూరుతో కలిపారు, అది ఓ జీవో ఇచ్చారు కదా. అట్లాగా ఒక జీవో రావాలి కదా నగరం ఇదంతా అనేది, ఎందుకు చేయట్లేదు?
అవును అవును.
అది సమస్య ఇక్కడ.
అదే కదా. రైట్ రైట్. చూద్దాం. మొత్తానికి అమరావతికి ఇంకా చట్టబద్ధత కల్పించేసినట్టే, వచ్చేసినట్టే దాదాపుగా న్యాయశాఖ ఆమోదం పొందేసింది. ఇక కేంద్ర క్యాబినెట్ లో దీన్ని నోటిఫై చేసేస్తారు, త్వరలో ఆమోదం పొందేస్తుంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఇది ప్రచారమా వాస్తవం అనేది తేలాలి అంటే అఫీషియల్ గా ఒక అనౌన్స్మెంట్ రావాలి. అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తారా, లేదంటే సిఆర్డిఏ చైర్మన్ గా అలాగే మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న నారాయణ గారు చెప్తారా, డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ చెప్తారా అనేది వేచి చూడాల్సి ఉంటుంది. అదే కనుక జరిగితే నిజంగా ఒక భద్రతగా అయితే భరోసాగా అయితే ఫీల్ అవుతారు రైతులు. చూద్దాం ఏం జరుగుతుందో.